హాయ్ ఫ్రెండ్స్, నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి కైలాస గౌరీ నోము అని, మా రిలేటివ్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళానని. ఇది వాళ్ళు గుళ్ళో చేసుకున్నారండి. ఇప్పుడైతే మనం కైలాస గౌరీ వ్రత కథను చూద్దాము. ఒక రాజునకు ఒక్కతే కుమార్తె కలదు. అతడామెకొక వన్నెల విసనకర్ర వంటి వయ్యారి మగనని ఏరి తెచ్చి పెండ్లి చేసినాడు. కానీ ఆమె భర్త ఎల్లప్పుడూ వేశ్యాలోలుడై భార్య ముఖమును చూడకుండెను. అందుచే ఆ రాజు చిన్న చిన్నది మిక్కిలి బాధపడి పార్వతీదేవిని ప్రతిదినము పూజించును. అతని అతనితో తనతో కల్పమని ప్రార్థించుచుండెను. అట్లు కొంతకాలము జరిగిన తరువాత పార్వతీదేవి ఆమె యందు కరుణించి ఒకనాటి రాత్రి ఆమె స్వప్నంలో కనిపించి కైలాసగౌరి నోము నోచినచో భర్తతో ఎడబాటు లేకుండానని లేకుండునని తెలిపెను. తెల్లవారు తెల్లవారిన తరువాత ఆమె గత రాత్రి స్వప్న స్వప్న వృత్తాంతమును తన తండ్రికి తెలిపి ఆ నోము నోచుకొనెను. తరువాత ఆమె భర్త ఆమె యందు ఆమె యందు అనురాగము గలవాడై వేశ్య వేశ్యానుబంధము వదులుకొనెను. అప్పటి నుండి వారిద్దరూ పార్వతీ పరమేశ్వరుల వలె జంట విడువక సుఖముగా నుండిరి. ఉద్యాపన. పండుగ దినమున పార్వతీదేవి ఆలయమునందు లేక నదీ నదీ తీరమునందు ఐదు కొంచెముల కుంకుమ, ఐదు కొంచెముల పసుపు, పండు తాంబూలమునకు తా పండు తాంబూలము ముత్తైదువులకు పంచిపెట్టవలెను. ఇదండి కైలాస గౌరీ నోము వ్రతము. మా రిలేటివ్స్ అయితే అలాగే చేశారండి. అంటే ఇంకొంచెం మనకి ఎక్కువ మంది ముత్తైదువులు వస్తారు కాబట్టి ఐదు కొంచెం ఐదు కొంచాల పసుపు, ఐదు కొంచాల కుంకుమనే కాదు, కంపల్సరీ అది మాత్రం లెక్క అనేది నేను విన్నాను. ఇంకా మనకు ఎక్కువ మంది ముత్తైదువులు వస్తారు కాబట్టి మనం ఇంకొంచెం ఎక్కువ తెచ్చుకుంటాము. తెచ్చుకుని వాళ్ళు చేశారు, చాలా బాగా చేశారండి. చాలా బాగుంది ఇది కూడాను, ఈ ఈ పూజ కూడాను. ఈ వీడియోలో మీకు చూడండి క్లారిటీగా తెలిసిద్ది వాళ్ళు ఎలా చేశారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా నాకు ఇంకొంచెం ఎక్కువ వీడియోలు చేయాలనిపించిద్ది, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది మన వీడియో, ఎక్కువ మందికి వెళ్తుంది. నేను కూడా ఇంకొంచెం ఎక్కువ ఎక్కువ వీడియోలు చేయగలను.
మా రిలేట్ మా అమ్మ, మా అత్తగారు వాళ్ళు, మా మా పెద్దమ్మ, వీళ్ళందరూ వచ్చారండి. మా అత్తగారు ఫస్ట్ తీసుకున్న ఆవిడ, తర్వాత మా అత్త, మా మేనత్త, ఈవిడ మా అమ్మగారండి. మా పెద్దమ్మను కూడా వీడియో క్లిప్ తీశాను కానీ అది ఎక్కడో మిస్ అయిపోయింది, కట్ కటింగ్లో పోయినట్టుంది. పసుపు కుంకుమ రాసుకునే దగ్గర ఉంది ఆ వీడియో. మీ అందరికీ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకొంచెం మనల్ని ఎంకరేజ్ చేస్తే ఇలాంటి వీడియోలు ఇంకొంచెం తీ తీస్తాను, మీ మీకు ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తానండి. మన ఛానల్ని ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఉంటానండి.